అన్న వెనక్కి జరగండి అన్న, అడుగులు అడుగు వేసుకుంటే వెనక్కి ఆడపోతారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే.
ఏమండి? హలో, ఫోన్ తీయండి. ఏమండి?
జై జగన్.
ఎవరు?
రమేష్ గాంధీ గారు.
నియమితులైన వాళ్ళు ఎంతమంది ఎంతమంది ఉన్నారు నియమితులైన వాళ్ళు? ఏయ్, ప్రసాద్ ప్రసాద్
అందరు అందరు వెనుకబడిన వర్గాలకి ఫిఫ్టీ పర్సెంట్ నామినేటెడ్ పదవుల్లో స్థానం కల్పిస్తానని ఏ విధంగా అయితే ప్రకటించారో, మరి తూచా తప్పకుండా చరిత్రలో కని విని ఎరుగని రీతిలో భారతదేశం అంతా కూడా ఆంధ్ర వైపు ఆంధ్రప్రదేశ్ వైపు కన్నెత్తి చూసే విధంగా యాభై ఆరు కార్పొరేషన్ను బీసీలకే ఇచ్చి, అందులో ఇరవై తొమ్మిది కార్పొరేషన్ ముఖ్యంగా మరి ఎవరైతే మరి స్త్రీలకు ఇస్తానని ప్రకటించారో ప్రకటించిన విధంగా యాభై తొమ్మిది కార్పొరేషన్ యాభై ఆరులో ఇరవై తొమ్మిది కార్పొరేషన్స్ మరి అక్కా చెల్లెళ్ళకి ఇవ్వటం చాలా సంతోషించాల్సిన విషయం. మరి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఒక పండగ వాతావరణంలో ఉంది. ఎక్కడ చూసినా కానీ ఎప్పుడు కూడా మరి ఈ నామినేటెడ్ పదవులంటే ఇది ఎవరికో డబ్బున్నోళ్ళకే వస్తాయి, ఎవరో ఉన్నత కులాలకే వస్తాయి అని ఒక అభిప్రాయంలో ప్రజలు ఉండేవాళ్ళు. ఈ రోజున చూసినట్టయితే మరి రాష్ట్రం అంతా కూడా బడుగు బలహీన వర్గాలు, వెనుకబడిన తరగతులు, మేము కూడా సమాజంలో మరి మాకు కూడా విలువ ఉందని మరి గ్రహించేసేసి ఈరోజు పండగ వాతావరణంలో ఉంది. మరి ఇంత ఎప్పుడైనా ఒక కార్పొరేషన్లో చెప్తున్నారు, కార్పొరేషన్లు ప్రకటించారు కానీ కానీ ఆ కార్పొరేషన్లో సరైన ఆర్థిక వనరులు లేవు అని. నిజంగా ఆర్థిక వనరులు లేవు, ఆర్థిక వనరులు లేవు అని మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా వీళ్ళు ప్రకటిస్తూనే ఉన్నారు. కానీ ఎక్కడ కూడా సంక్షేమ పథకాలు ఈ రోజు వరకు కూడా కొన్ని వేల ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఈ రోజుకు సంక్షేమ పథకాల ద్వారా మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాము. ఏడ్చే వాళ్ళు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు. కార్పొరేషన్లో డబ్బులు లేవు అని అంటున్నారు. నువ్వు కలగన్నావా నేను అడుగుతున్నాను, మీ కళ్ళ వచ్చిలేమన్నా డబ్బులు లేవని చెప్పారా? మరి ఈ రోజు వరకు కూడా ప్రకటిస్తామన్న డేట్కే ప్రకటించడం జరిగింది, ప్రకటిస్తామన్న వెల్ఫేర్ స్కీమ్స్ అని ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కానీ మరి ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత బీసీల ఓట్ల ద్వారా పరిపాలనలో వచ్చి మరి బీసీల ఓట్ల ద్వారా పగ్గాలు చేపట్టి బీసీలను ఎంతప్పటికి కూడా సుత్తిద్దామా, లేకపోతే కత్తిరిద్దామా, లేకపోతే చిన్న తాడిద్దామా అనే ఆలోచనే తప్ప వాళ్ళ పిల్లలు కూడా మన పిల్లల్లాగా పైకి వెళ్ళాలి, వాళ్ళ పిల్లలు కూడా అమెరికాలో ఉండాలా, ఇతర దేశాల్లో ఉండాలా, వాళ్ళ పిల్లలు కూడా వ్యాపారాల్లో స్థిరపడాలనే ఆలోచన ఎప్పుడూ రాలేదు. మరి ఆనాడు ఆ తండ్రి చేసిన విధంగా మరి ఏదైతే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు చేశారో ఈ రోజున అంతకంటే నాలుగు రెట్లు ఎక్కువ తనయుడు చేయటం చాలా సంతోషించాల్సిన విషయం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీసీ వర్గీయులందరూ కూడా ఆయనకు పాదాభివందనం చేస్తూ అందరి తరఫున నేను మరి పాదాభివందనం చేస్తూ మరి మరొకసారి కృతజ్ఞత తెలియపరుచుకున్నాను.
నగరానికి చెందినటువంటి కృష్ణ బలిజ సంఘం కార్పొరేషన్ చైర్మన్గా శ్రీమతి కోలా భవానీ గారికి అభినందనలు తెలియజేస్తూ, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరగలేదు. ప్రప్రథమంగా మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆంధ్ర రాష్ట్రంలో అనేక రాజకీయ పార్టీలు పరిపాలించాయి, అనేక మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేయడం మనం చూస్తూనే ఉన్నాం. మరి ప్రప్రథమంగా జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఆరు బీసీ కార్పొరేషన్లకి చైర్మన్లని, డైరెక్టర్స్ని ప్రకటించడం అనేది అసలు బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బ్యాక్ బోను, రాష్ట్రానికే బ్యాక్ బోన్ అని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు చూడడం మనం వింటానే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి సముచితమైన ప్రాధాన్యత ఇచ్చి మరి ఈ జిల్లాలో నాలుగు బీసీ సామాజిక వర్గాల కార్పొరేషన్లు చైర్మన్ను ప్రకటించడం ఈ గుంటూరు జిల్లాకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గర్వకారణం చెప్పి తెలియజేస్తూ, మరి గతంలో కేవలం బీసీ సామాజిక వర్గాల వలన అధికారులు వచ్చిన తెలుగుదేశం పార్టీకి ఇప్పటికైనా ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఎవరు బీసీలకు న్యాయం చేస్తారు, ఏ రాజకీయ పార్టీకి బీసీలకు న్యాయం చేస్తుందో ఆలోచించాల్సిందిగా కోరుతూ భవానీ గారికి మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై జగన్.
అలాగే అర్బన్ అధ్యక్షుడు రమేష్ గాంధీ గారికి, అలాగే పార్టీ పెద్దలకు నమస్కారాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నా మీద పెట్టుకున్న నమ్మకానికి నమ్మకానికి కృతజ్ఞతలు తెలుపుతాము. వాళ్ళ బీసీల పట్ల మన జగనన్న మహిళలకు పెద్ద పీఠం వేసి మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పిస్తూ అన్ని నామినేటెడ్ పదవుల్లో కూడా మహిళలకు ఎన్నో అవకాశాలు కల్పించి మహిళలకు ఇంత పెద్ద అవకాశం ఇచ్చినందుకు నా కృతజ్ఞతలు తెలుపుతూ జై జగనన్న, జై జై జగనన్న.